ఎమ్మటే వచ్చి నీళ్ళు ఎద్దులు లేట్ ఏం కాదు.
వచ్చే కాడికి అడ్డంగా ఉందండి ఎద్దులకి.
ఎందుకు చీకటి పడి కళ్ళల్లో లైట్లు పడుతున్నాయి బాబు, కన్నెత్తులు.
తీయాలండి, ఒక్క బండి కూడా తీయట్లేదు. ప్లగ్గులు పీకుతారండి, పీకిన తర్వాత ఎవరిని ఏమీ అనొద్దు మీరు.
6 క్లోజ్ చేసి
ఆ బైకులు తీయాలా, దారిలో అడ్డంగా కొద్దిగా దూరంగా పెట్టుకోండి.
వాళ్ళకి అయిపోయి ఇంటికి వాళ్ళన్నా బాగుంటుంది. ఈ ముదురు
ఇది బాగా బలం ఉంది, అదేం బలం ఉందే పాపం. అది కూడా
ఈ పందాలు తోలే వాళ్ళు కూడా అలవాటు చేస్తున్నారు పక్కన పెడతారు.
బైకులు ఎవరన్నా ఉంటే దారిలో అడ్డం తీయండి, లారీలు వస్తున్నాయి. కొద్దిగా సైడ్కి పెట్టుకోండి, చాలా పెద్ద గ్రౌండ్ ఇది. మీ దారిలో అడ్డం పెట్టాల్సిన అవసరం లేదు, కొద్దిగా సైడ్కి పెట్టుకోండి, వచ్చే పోయే వాటికి అడ్డం లేకుండా.
దీంట్లో రెండు జతలు
కాలం
ఒక జత రేపటికి, ఒక జత ఎల్లుండి.
ఎవరిదన్నా బండి అది?
ఎద్దులు ఇంకా బలాలు కదా. పందాలు కట్టినప్పుడు పందాలు ఎద్దులు మనలోకి వస్తే కొనుక్కుంటే ఒక్కొక్కటి మన ఎక్కువ మంది పిల్లలు ఆ ఎద్దులు వచ్చాయి, ఆ ఎద్దులు లేవు. అప్పుడు ఎద్దులు మెడ వాటేసుకుని తప్పవు ఎదురు ఎద్దులు అంతా లేవు.
ఏనేంటంటే కాస్త తోలి ఏదో ఓడో
ఇదివరకు ముక్కు పందాలు అట్లా పెద్ద పెద్ద పందాలు అన్ని ఊర్లో అన్ని పందాలు.
అరే టీపీలుగా స్టేజ్ మీద రామా.
ఆయన లేస్తలే, వాళ్ళు గోల గోల చేసేవాళ్ళు పాపం. గోపురం అనే వాళ్ళకి అయ్యే లేస్తారు, ఆయన
ఏడి మైకం బాబాయ్ ఇటు రానట్టుంది.
ఏం రాలా మరి వస్తాంలే అన్నారు. అటే ఉండరా వచ్చారా? ఆ పక్క ఉన్నారా? సరే ఓకే, వస్తాం ఉన్నారు. మరి హనుమంతరావు బండి మీద కనుక వచ్చాను. సీసీ కెమెరాలు
ఇంకా 5 రోజులు పందాలు ఉన్నాయి అన్నమాట.
4వ తారీఖు దాకా, 2వ తారీఖు ఒక రోజు ఆపుతారంట. 2వ తారీఖు ఒక రోజు ఆపుతారు తిరునాళ్ళంట. ఏడ
సోమవారం ఆపుతారే మళ్ళీ 2వ తారీఖు రోజు.
ఒకరోజు తిరునాళ్ళు చేస్తారు. ఎందుకు ఆపితే బండి
అట్లా ఏం చూడండి.
ఊరకు సాగదోలినట్టు తోలేదు. టైం దాకా నిలబడాలి.
300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నువ్వు తాగుతే నాలుగు
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సార్ ఇప్పుడే బండ్లు తీపిచ్చిన మళ్ళీ అక్కడ బండ్లు పెడుతున్నారండి. దారికి అడ్డంగా తీయండి.
దూరకల్లే కాదు తీసేసి
యూనికాన్ బండి ఎవరిదో తీయాలండి దారికి అడ్డంగా. సెయింట్ జోసెఫ్ టీచర్స్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయితే ఆయనకు లంచలు అయితే
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగుంది. ఒక తడవ ఆగితే
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయన లేనట్టు తిరిగి దెబ్బ
రేపు ఉదయం 8 గంటలకు న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
వాటి మీద నోటు
ఇది ముదురు
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అమ్మ ఇట్రా, జత తిరిగిన తర్వాత వద్దు గాని. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
స్కూల్ పోయేసినాము.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆ రెండింటిని క్రాస్ చేయాలంటే కష్టం.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 11వ జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో 11వ జతగా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇలాంటివి కూడా నాలుగు కూడా ఉన్నాయి కదా, నాలుగు వామ్మో.
ఏదో కోడిపిల్ల కాకూడదు వాటికి గట్టి పడటానికి కోడికి
అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వీటికి అలవాటు ఏంటంటే ఆట ఎదుర్కొంటే ఎంత దూరాన్ని పోతున్నాయి, సూర్యుడు పోతాయి, చూడు పోతాయి మధ్యలో కాకపోతే అంచె పడాలి.
ఏందో కానీ ఇటు వచ్చేట్టు బాగా అలకంగా వస్తున్నాయి మరి ఏందో కానీ.
అంచేస్తే
తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఊళ్ళో ఉంటాయి.
5 నిమిషముల ఉన్నది.
ఆయన కూడా బాగా తిరిగి సమయం తిరగలే
పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 4 నిమిషముల ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పోకిరి కలికి. 3 నిమిషముల ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బుధయ్య బాగా పట్టుకున్నాయి ఇందా, బుధయ్య బాగా పట్టుకున్నాయి ఇందాక కంటే బాగా పట్టుకున్నాయి. ఓడతప్పు
2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, 4వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగాలి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 14 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3900 అడుగుల దూరాన్ని 13వ రౌండ్.
ఆయనకి అమ్మ పట్టుకో చూడు. చెప్పేదే నా పట్టుకోలేదు.
సమయము పూర్తయినది. టేప్ తీసుకో.
చెబుతుడు కాదు. మనం ఒకటి చూసి ఇంక వెళ్ళిపోదాంలే. ఒకటి చూసి
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కొలిసాడు, కొలిసాడయ్యా, కొలిసాడు.
అదే ఒక మన పొరుగు వాళ్ళ మా
ఓకే. పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3901 అడుగు. 3901 అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అయ్యేం 7 ఏం 5.